ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అది ఏంటో తెలుసా? తల్లి, నీకు ఒకటి చెబుతాను విను. మనిషిలో ఎప్పుడైతే అహం తగ్గిపోతుందో ఆ రోజున అసలు ఆప్యాయత అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. గర్వం అనేది మనిషి నుంచి పోయిన రోజున ఎదుటి వారిని, మన చుట్టుపక్కల వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నిజమే కదా తల్లి, గౌరవ మర్యాదలు అవి ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటేనే కదా ఇతరులతో మనం ఆనందంగా ఉండగలం, వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు. నేనేంటిలే, నాకు డబ్బుందిలే అన్న గర్వాన్ని తెచ్చుకున్నట్లయితే చివరికి ఒంటరిగానే మిగిలిపోవాల్సి వస్తుంది. నా ప్రియమైన బిడ్డకు అలాంటి పరిస్థితి రాకూడదు అనే నేను నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నీ Sai మాటలను తోసిపడేయకు తల్లి. దేనికి కూడా అస్సలు భయపడకు, బాధపడకు. అసలు మానవ జన్మ అనేది అనేక బాధలతో, కష్టాలతో, సమస్యలతో కూడుకున్నది. కాబట్టి ప్రతి క్షణం నా నామాన్ని పఠిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఓర్పుతో భరించు. తప్పకుండా నేను నీకు మంచి దారిని చూపిస్తాను. ఆ ఓర్పే నీకు మంచిగా విజయాన్ని కూడా అందిస్తుంది. నమ్ము తల్లి. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒకరోజు అది నిన్ను నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి నువ్వు బాధపడ్డా సరే జీవితాంతం తలెత్తుకుని బ్రతకగలవు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు నువ్వు అబద్ధాలను చెప్పకమ్మా. కష్టమైనా సరే, ఇతరులు బాధపడ్డా సరే నిజమే చెప్పు. ఆ నిజమే ఏదో ఒక రోజు నిన్ను మంచి మనిషిగా గుర్తిస్తుంది. నిన్ను కాదు అన్నవారి చేతే నీకు దండం పెట్టేలా చేస్తుంది. నీకు ఒక జీవిత రహస్యం చెబుతాను విను. బురదలో ఉన్నప్పటికీ కలువ పూలు ఎంతో పవిత్రమైనవి. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కల్లో పెరిగినా సరే తులసి మొక్కను దైవంగా భావిస్తారు. అలానే జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదమ్మా. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలానే ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అంతే కదా. బురదలో ఉన్నా సరే కలువ దాని పవిత్రతను కోల్పోతుందా? లేదు కదా. తేనెటీగల మధ్య ఉన్నా సరే తేనె అనేది ఎంతో తీయగా ఉంటుంది. అది విషాన్ని, చేదుని అస్సలు పంచదు కదా. అర్థమవుతుందా నేను ఎందుకు అసలు ఇలా చెబుతున్నానో? జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒకటి రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం రానిదే నేను కూడా ఏమీ చేయలేనమ్మా. అందుకే నిన్ను ఓపికగా ఎదురుచూడు ఎదురుచూడు అని చెప్పేది ఇందుకే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఆ భగవంతుడిపై నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ఎందుకంటే భగవంతుడు నీ భక్తిని చూస్తాడే కానీ నీ శక్తిని చూడడు. నీ గుణమును చూస్తాడే కానీ నీ కులముని చూడడు. నీ నీతిని చూస్తాడే కానీ నీ జాతిని చూడడు.
అర్థమవుతుంది కదా? కాబట్టి కులాన్ని చూసి, ఆస్తులను చూసి అందరూ నీతో స్నేహం చేస్తారు. కానీ ఒక్క భగవంతుడు మాత్రం కేవలం నీ స్వచ్ఛమైన మనసు, నీ నిజమైన భక్తిని చూసి నీకు దాసోహం అయిపోతాడు. నీ దగ్గరే స్థిర నివాసం చేస్తాడు. కాబట్టి నటించే ప్రేమ కోసం పాకులాడుకు. నిజమైన భక్తిగా చూపించే, నిజమైన ప్రేమ చూపించే ఆ భగవంతుడి వైపు ఉండు. తప్పకుండా నీకు శుభమే జరుగుతుంది. ఒకటి చెప్పనా, కోపిష్టిని ప్రేమతో జయించు, దుష్టుడిని మంచితనంతో జయించు, అసత్యవాదిని సత్యవాక్కుతో జయించు. తన కొరకు చేసేది రాగం, ఇతరుల కొరకు చేసేది త్యాగం తల్లి. అర్థమైందా? నువ్వు ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తావో అప్పుడే తల్లి నువ్వు ప్రశాంతంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నట్లు, నీ మనశ్శాంతిని నువ్వే చేతులారా పోగొట్టుకుంటావు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని ఆ మాటలకి చెలించిపోయి అసలు నువ్వు నీ ప్రశాంతతను కోల్పోవద్దమ్మా. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే స్వచ్ఛమైన మంచి గుణమే ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి పాత్ర ఎంతో విలువైనది. ఎప్పుడు నువ్వు న్యాయంగా ఉన్నట్లయితే తప్పకుండా నీకైన విలువ, నీకైన మర్యాద ఏదో ఒక రోజు నీ దగ్గరకు వస్తుంది. అర్థమైందా? నువ్వు ఒకరి దగ్గర తలదించుకునే ఉన్నట్లయితే నీకు బంగారు ప్లేట్లో పంచభక్ష పరమాణాలు పెట్టినా నీకు ఒక్క మొ ఒక్క ముద్ద కూడా ప్రశాంతంగా నువ్వు తినలేవు. అదే అరిటాకు వేసి నీకు విలువ ఇచ్చేవాళ్ళు అన్నం పెడితే నువ్వు కడుపు నిండా తృప్తిగా భోజనం చేయగలవు. అర్థమైందా తల్లి? ఎవరి దగ్గరో ఏదో వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి తల వంచుకొని వాళ్ళ దగ్గర నువ్వేం బానిసగా ఉండాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు నీలానే మంచిగా ఉండు. అప్పుడు నీకు మర్యాద ఇచ్చేవాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానంతో చేసేది మాత్రమే సాయం కాదు, మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగుని నింపుతాయి తల్లి. ఎవరైనా సాయం కోరి రాగానే అయ్యో నా దగ్గర ధనం లేదు బాబా అని చెప్పి అనుకోకు. మంచిగా చెప్పే నాలుగు మాటలు కూడా వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. గుర్తుంచుకో బిడ్డా. సంతోషాన్ని ఎప్పుడూ నీలో వెతకద్దమ్మా. నువ్వు చేసే మంచి వల్లే ఎదుటి వారికి చిరునవ్వు వస్తుంది కదా. అదే తల్లి నీ నిజమైన సంతోషం, అదే నీకు నిజమైన ప్రశాంతత, మంచి జరిపిస్తుంది. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు ఆ భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. గుర్తించు తల్లి. జరగలేదు అని చెప్పి బాధపడుతూ అక్కడే ఆగిపోకు. ఏ జరగాలో దాని గురించి ఆలోచించు. నా వద్దకు వచ్చి వారి కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పై మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడమ్మా.
నువ్వు ఎప్పుడైనా సరే మనసు అనే అద్దంపై కామ, క్రోధ, లోభ, మోహ, మాత్సర్య, ద్వేషం అనే పొరలు ఆవరించి ఉంటాయి. వీటిని శుభ్రం చేసే తల్లి. మనసులో ఇవి వీటిని ఏమీ పెంచు పెట్టుకోవద్దు. అద్దంలో అందంగా నా రూపాన్ని చూసుకో. తప్పకుండా నీకు మంచిగా జీవితాన్ని నేను మారుస్తాను తల్లి. అసలు నువ్వు నిజంగా భవిష్యత్తును తెలుసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. నన్ను నీ హృదయంలో నిలుపుకో తల్లి, చాలు. Sai ఏం చేసినా సరే నా మంచికే అని పూర్తి నమ్మకంతో ఉండు. నా జీవితాన్ని ఆయన చేతుల్లో ఉంచేశాను కదా, ఇక నా భవిష్యత్తును బాబాగారు మారుస్తారు, పూలబాటగా చేరుస్తారు అని నమ్ము తల్లి. తప్పకుండా అలానే జరుగుతుంది. ఎప్పుడైనా సరే తల్లి, నువ్వు ఇతరుల వైపు ఒక వేలు చూపితే నాలుగు వేళ్లు నీ వైపు చూస్తూ ఉంటాయని తెలుసుకో. ముందు ఎదుటి వాళ్ళ తప్పులు వెతకడం మానేసి నీలోని తప్పులను, లోపాలను గుర్తించి వాటిని మార్చుకుంటే అప్పుడు ఎదుటి వాళ్ళలో ఖచ్చితంగా మంచి అనేది నీకు కనిపిస్తుందమ్మా. నన్ను నమ్ము తల్లి. నీ సుఖాలన్నీ మర్చిపోయి నిశ్చింతగా ఉండు. నీ దుఃఖాలన్నిటినీ నేను మారుస్తాను, మంచిగా చేస్తాను. నా మీద భారం వేయి బిడ్డా. ఎల్లవేళలా నేను నీతోనే ఉంటాను. అహంకారాన్ని, గర్వాన్ని మాత్రం ఎన్నడూ నీలోకి రానివ్వకమ్మా. మనసులో నీ Sai రూపాన్ని నింపుకో, నీకు అంతా శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ బాబా నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, భయము అస్సలు అవసరం లేదమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.